మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం తునికిలో వెలసిన శ్రీ నల్లపోచమ్మ దేవాలయంలో ఉండి లెక్కింపు శ్రీ శివకేశవ స్వచ్ఛంద సంస్థ hyderabad వారు కూచద్రి వెంకటేశ్వర స్వామి దేవస్థానం కార్యనిర్వహణ అధికారి ఈవో శ్రీనివాస్ పర్యవేక్షకులుగా వచ్చారు. ఉమ్మడి మెదక్ జిల్లా EO Rangarao, junior assistant Venkatreddy గారి ఆధ్వర్యంలో ఉండి లెక్కింపు జరిగింది. 4 నెలల నుంచి 2 రోజులకు గాను ఉండి లెక్కింపు ఆదాయం 54,470 రూపాయలు వచ్చినట్లు ఈవో రంగారావు తెలిపారు. ఈ డబ్బులను దేవాదాయ శాఖ బ్యాంకు ఖాతాలో జమ చేయడం జరుగుతుందన్నారు. దీంట్లో భాగంగా రెనోమిషన్ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు రాజు, అశోకు, ఆలయ అభివృద్ధి చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి, మాజీ సర్పంచ్ సాయాగౌడు, పూజారి శివప్ప, ఏఎస్ఐ మల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
గ్రామం కౌడిపల్లి మండలం మెదక్ జిల్లా నందు ఈరోజు తేదీ 9/1/2026 రోజున హుండీ లెక్కింపు జరగడం జరిగింది. ఇట్టి హుండీ ఆదాయము 5,45,476 రూపాయలు వచ్చినాయి. ఇట్టి అమౌంట్ను దేవస్థానం ఖాతాలో జమ చేసి దేవాలయ అభివృద్ధికి తోడ్పడతానని తెలియపరుస్తున్నాను. ఇట్టి కార్యక్రమంలో పోలీస్ డిపార్ట్మెంట్ ఏఎస్ఐ గారు మరియు మా దేవాదాయ శాఖ నుంచి కార్యనిర్వహణాధికారి శ్రీ కుంచాద్రి వెంకటేశ్వర టెంపుల్ కార్యనిర్వహణాధికారి గారు పర్యవేక్షకులుగా రావడం జరిగింది. మరియు మా ఆలయ సిబ్బంది మరియు ఈ కార్యక్రమంలో శ్రీ శివకేశవ సేవా సమితి hyderabad వారు పాల్గొనడం జరిగింది. దేవాలయం రెనోవేషన్ కమిటీ సభ్యులు మరియు గ్రామ పెద్దలు అందరి సమక్షంలో హుండీ లెక్కించడం జరిగింది. మాజీ సర్పంచ్లు, గ్రామ పెద్దలు.
ఒక్క నిమిషం.